Praise Lord. అందరూ బాగున్నారా? దేవుని యొక్క కృపలో మనం క్రిస్మస్ జరుపుకున్నాం. ఈ క్రిస్మస్ అనగా చాలామంది అనుకుంటారు హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అంటారు. కానీ మేరీ అంటే మరియా కాదు, మెర్రీ క్రిస్మస్ అంటే మనం క్రిస్మస్ జరుపుకున్న సందర్భాన్ని బట్టి మనకు తెలిసింది ఒకటే, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు, ఆయన మన పాపాల నిమిత్తం మరణించారు, ఆయన తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. క్రైస్తవులుగా ఈ విశ్వాసంలో మనం వెళ్తుంటాం. అయితే క్రైస్తవేతరులకు యేసు ఎలా పరిచయం? ఆయన యొక్క చరిత్రలో క్రీస్తు పూర్వం, క్రీస్తు శకమని విభజింపబడినట్లుగా వారు గుర్తించగలరు. దేవుళ్ళలో ఒక దేవుడిగా వారు ఆరాధించగలరు. అవసరమైతే ఆ క్రిస్మస్ రోజున దేవుని యొక్క మందిరానికి వెళ్ళగలరు. కానీ దేవుడు ఎవరో మీకు తెలియాలంటే ఒక అద్భుతమైనటువంటి మాట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. నేను మీకు అది చదివి వినిపిస్తాను. యోహాను సువార్తలో రాయబడినటువంటి మాట మూడవ అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మరియు పరలోకం నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండు మనిషి కుమారుడే తప్ప పరలోకంలోకి ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు. ఇక్కడ మనం గమనిస్తే పరలోకము దేవుడు నివసించేటువంటి దేశం, లేకపోతే ఆ యొక్క పట్టణం, లేకపోతే ప్రదేశం. మానవుడు నివసించేది యొక్క భూమి, అదే సాతాను నివసించేది ఆ యొక్క పాతాళం. దేవుడు ఎక్కడైనా ఉండగలిగిన వాడు. అయితే ఆ పరలోకంలో ఉన్నటువంటి దేవుడు, ఇక్కడ రాయబడిన మాట, పరలోకం నుంచి దిగి వచ్చిన వాడే. మెట్లా దిగి రావడానికి ఆయన ఎలా వచ్చాడు? ఈ లోకాన్ని ప్రేమించి ఆయన వచ్చాడు. దేవుడు లోకాన్ని ప్రేమించబట్టి తన కుమారుని భూలోకానికి పంపబట్టి ఆయన దిగి వచ్చాడు, పంపబడ్డాడు. మరియమ్మ తల్లి గర్భాన్న ఉదయించాడు, జన్మించాడు. మీరు ఏమంటారు అనుకోండి, కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆ పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు. తర్వాత అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకంలోకి ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు. ఎంత అద్భుతమైన విషయం! పరలోకానికి ఎక్కిపోయిన వాడు అంటే మరలా యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించి ఆయన మరణించి తిరిగి లేచి పరలోకానికి ఆయన ఆరోహణమైపోయాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. అలాంటి గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టు మన యొక్క జీవితాలు, అలాంటి గొప్ప దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మన యొక్క జీవితాలు ఎంత ఆశీర్వాదకరమైనవో తెలుసండి. మీకు తెలీదు మీరు ఎంత ఆశీర్వాదకరమైనటువంటి జీవితం. పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు పరలోకానికి ఎక్కిపోగలడు. ఈ భూమి మీద మానవుడు పరలోకానికి ఎక్కి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ప్రారంభించారు, ఇటుకలతో కట్టుకుంటూ గోపురాన్ని కట్టుకుంటూ వెళ్ళారు. కానీ సగం వరకు వచ్చేటప్పటికి దేవునికి అర్థమైంది, వాళ్ళు నా దగ్గర రావాలని ప్రయత్నిస్తున్నారని. వెంటనే భాషను తర్జుమా చేశాడు దేవుడు. వారు వారు మాట్లాడుతున్న భాషనే మర్చిపోయినట్లుగా చేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి దేవుణ్ణి చూడాలనే ఆశ మనలో ఉంటే కనుక ఖచ్చితంగా ఆ పరలోకం నుంచి దిగి వచ్చిన వాడే పరలోకానికి ఎక్కిపోగలడు. ఆ పరలోకం నుంచి దిగి వచ్చి మనల్ని రక్షించి మరలా ఆయన మనల్ని తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఎంత అద్భుత దేవుడు మనం కలిగి ఉన్నాం. అందుకే ఆయన కోసం ప్రవచనాలు కూడా చెప్పబడ్డాయి. మనందరికీ తెలుసు. ఆ యొక్క మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించడానికి ఆయనకి యేసు అను పేరు పెట్టబడును. యేసు అనే శబ్దమునకు రక్షకుడు అని అర్థము. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగిన ఇమ్మానుయేలు అను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. ఏ విధంగా ఆ యిర్మీయా ప్రవక్త ప్రవచనం పలికాడో, యెషయా ప్రవక్త ఏ విధంగా ప్రవచనం పలికాడో, అదే ప్రవచనాల పుత్రుడిగా, ప్రవచనాల నెరవేర్పుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించారు. యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఐదో ఆరు వచనంలో యెహోవా ఎలాగో ఆజ్ఞ ఇచ్చినాడు, రాబో దినముల్లో నేను దావీదునకు నీతి చిగురు పుట్టించెదను, అతడు రాజే పరిపాలన చేయును, అతడు వివేకంగా నడుచుకొనును, కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. అతని దినములలో యూదా రక్షణ నందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును. యెహోవా మనకు నీతి అని అతను పేరు పెట్టబడును. నీతిమంతులు ఎవరు ఉన్నారా ఈ భూమి మీద? మీరు ఎవరన్నా చూసారా? ఎవ్వరు లేరు, ఒక్కడు కూడా నీతిమంతులు లేరంట. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంట. మన అతిక్రమలను బట్టి ఆయన గాయపరచబడ్డాడంట, దోషములను బట్టి నలగొట్టబడ్డాడు, సమాధానకరమైన శిక్ష అతని మీద పడిందంట. అతడు పరి పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో దేవుడు రాయించారు. అంత మాత్రమే కాదు, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడిన, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తగా అధిపతి అని పేరు పెట్టబడును. ఈ ప్రవచనాల పుత్రుడిగా యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించారు. ఇప్పుడైనా యేసయ్యను మీ హృదయంలో చేర్చుకుంటారా? ఎప్పటికైనా యేసు గొప్ప దేవుడని మీరు ఆయనను మీ హృదయంలోకి ఆహ్వానిస్తారా? ఎప్పటికైనా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే పరలోకానికి ఎక్కిపోగలమని ఆలోచిస్తారా? ఆ పరలోకం నుంచి దిగి వచ్చిన వాడే పరలోకానికి ఎక్కిపోగలిగినప్పుడు ఆయనని విశ్వాసించు ప్రతివాడు నశింపగా నిత్య జీవమును అనుగ్రహిస్తానని సెలవిచ్చిన ఆ యేసే పాదాల చెంతకు చేరితే ఆయన విడువను ఎడబాయనని సెలవిస్తున్నాడు. ఆయన చెప్తూ అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం ముప్పై ఆరు వచనంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానము మీరు ఎరుగుదురు అని చెప్తున్నాడు. ఆయన సమాధానకర్తకు అధిపతి అన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఒక మాట చివరిగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఆయన స్వయంగా చెప్పిన మాట, యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. ఎక్కడంటే చెప్పండి అందరూ కూడా, ఆ పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు పరలోకానికి ఎక్కిపోగలవాడు వాడు. ఆయన నోటి ద్వారా చెప్తున్నాడు. ఎవరైనా చెప్పగలరా? నేను కలెక్టర్ని అయితే కలెక్టర్ అని చెప్పగలను, డాక్టర్ని అయితే డాక్టర్ అని చెప్పగలను. కానీ డాక్టర్ కాకుండా నేను డాక్టర్ అని చెప్తే ఏదో ఒక రోజున ఏం చేస్తారు? పోలీసు వారు తీసుకుని వెళ్ళి జైల్లో కూర్చోబెడతారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన దేవుడు అని చెప్పిన తర్వాత దేవుడిగా ఆయన నిరూపించుకోవాలి. దేవుడు అని మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క ప్రజల పక్షాన ఆయన నిలబడాలి. దేవుడు అన్నటువంటి మాటకు తగినటువంటి జీవితాన్ని జీవించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అనేటువంటి మాటకు ఆయన ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాడు. ఆయన మానవుని యొక్క ఆ యొక్క పాపాలన్నీ ఆయన భుజాల మీద వేసుకున్నాడు. మన పాప భారము మోసి ఉన్నాడు. అలాంటి దేవుని చెంతకు చేరుకున్న మనము ఇరవై వచనంలో చూస్తే మత్తయి సువార్త ఇరవై కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున భూలోకమందు నైనను పరలోకమందునైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకోవాలని తండ్రి అభిష్టమైన తండ్రికి ఇష్టమైన యేసుక్రీస్తు ప్రభువాన్ని భూమి మీద పంపడం. ఆయన ద్వారానే మనకు సమాధానము, శాంతి దొరుకుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. పరిశుద్ధానికి వందనాలు. ఎంతమంది ఈ మాటలు వింటున్నారు? ప్రభా, నీ మాటలో జీవం ఉన్నదని, నీ మాటలో శక్తి ఉన్నదని, నీ మాటలో స్వస్థత ఉన్నదని, నీ మాటలు సజీవమైనవని, నీ మాటలు బ్రతికించేవని, ఆ యొక్క నిత్యరాజ్యానికి చేర్చేవని మా ప్రియులైన వారందరూ గ్రహించడానికి సహాయం ఇచ్చి నడిపించండి. నీ కృపను అందరి పట్ల విస్తరింప చేయమని నా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. Praise the Lord.